Acids, bases మరియు సాల్ట్స్ వాటర్ యొక్క pH వాల్యూస్ని ఈ యాక్టివిటీ ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ పొటాషియం హైడ్రాక్సైడ్ తీసుకున్నాను వాచ్ గ్లాస్లో. ఇది pH paper. దీన్ని ఆ వాచ్ గ్లాస్లోని బేస్ పొటాషియం హైడ్రాక్సైడ్లో డిప్ చేస్తే మనకి అది purple కలర్కి చేంజ్ అయింది. pH పేపర్కి మ్యాచ్ చేస్తే దాని యొక్క వాల్యూ థర్టీన్ టు ఫోర్టీన్ ఉందన్నమాట. తర్వాత సల్ఫ్యూరిక్ యాసిడ్ని తీసుకున్నాను. ఇప్పుడు pH పేపర్ని అందులో డిప్ చేస్తే అది రెడ్ కలర్కి చేంజ్ అవుతున్నది. pH పేపర్లోని వాల్యూల్లో కలర్స్కి మ్యాచ్ చేస్తే దాని యొక్క pH value three to four మధ్యలో ఉంది చూడండి. తర్వాత సోడియం థయోసల్ఫేట్ ఒక సాల్ట్ తీసుకున్నాను వాచ్ గ్లాస్లో. ఇప్పుడు ఈ pH పేపర్ని అందులో ఉంచితే అది మనకి సిక్స్ సెవెన్ మధ్యలో చూపిస్తాను చూడండి. సాల్ట్ కాబట్టి సెవెన్ అవుతుంది. తర్వాత వాటర్ని తీసుకున్నాను. వాటర్ని డిప్ చేస్తే దాని యొక్క pH seven.